18,000, 18,100, 18,100, 18,100, 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 18,300, 18,300, 400 రూపాయలు, 400, 400, 400, 400, 400, 18,400, 400 రూపాయలు, 500 రూపాయలు, 500, 600, 600, 600 రూపాయలు, 18,600, 600, 700, 800, 800, 900, 19,000 రూపాయలు, 19,000, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000, 19,000, 19,000, 19,000, 19,100, 100, 200, 200, 200, 19,200, 200, 19,200, 200, 200, 200, 19,200 అను కానీ 200, 200, 19,200,
అప్పుడు కొంటారు, ఇప్పుడు ఎందుకు కొంటారు? సినిమాలో ఎగబడి జెండా పాటకనే ఎక్కువ కొంటారు.
అదే నేను అంటాను ఇప్పుడు, దానికోసమే అన్న నేను ఇప్పుడు.
19,200 రూపాయలు.
మా వాళ్ళు కూడా అంటారు కానీ మీ
కానీ ఆర్తి 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. కానీ ఇంకో రాని కొద్ది రాని 200 రూపాయలు, 19,200, 200, 200 రూపాయలు. నేను రేటు పెట్టి కొట్టామా? మరి మార్కెట్ నెల 33 బత్తాలే. 200 రూపాయలు కానీ ఇంకో 200
తేలాలి, ఇది కూడా తేలాలి.
200 రూపాయలు, 200 రూపాయలు, 19,200, 19,200. ఇది నిన్న రేటు.
ఎవరిది పాట? ఎవరిది?
రేటు రాయితే
19,500.
500, 19,500కు వచ్చింది. లేదండి.
కనుక్కో, రైతుని కనుక్కో.
బ్యాక్ బాక్స్ టచ్ చేయి, ఏముండదు అందులో.
అదే వచ్చే నెలలో పెట్టాము,
దానికి ఓవర్ టైం అయితే అసలు.
8 రూపాయలు రాసుకో.
వచ్చే నెలలో పెట్టాము.
19,500 పాట 19,500. 7 రూపాయలు రాసుకోండి.
500 రూపాయలు, 500 రూపాయలు.
ఒకసారి తగ్గి బాకండి, మళ్ళీ చికాకులు అయితే ఇవన్నీ.
ఇది 6 రూపాయలు రాసుకో, 6 రూపాయలు కొట్టాను.
లేదు, 5 రూపాయలు పెట్టిన ఇంటడే అయిపోయింది.
19,500, 19,500, 19,500, 19,500 రూపాయలు. ఎవరు రావట్లే జెండాకి?
ఒక గంట చెప్పమని పా గిరిస్వామి.
వద్దు వద్దు, ఆగనా ఎందుకు?
500 రూపాయలు,
నువ్వు
19,500 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు.